పోలీసు అమరవీరుల సంస్మరణ వారోత్సవాల సందర్భంగా జిల్లా కేంద్రంలో పోలీసు భారీ క్యాండిల్ ర్యాలీ నిర్వహించారు. ములుగు జిల్లా కేంద్రంలో అయిన ములుగులో పోలీసు అమరవీరుల స్మారక వారోత్సవాల సందర్భంగా జిల్లా ఎస్పీ డాక్టర్ శబరీష్ ఆదేశాల మేరకు జిల్లా పోలీసు అధికారులు, సిబ్బంది, ములుగు ప్రజలు మరియు యువత సమన్వయంతో ఘనంగా క్యాండిల్ ర్యాలీ నిర్వహించబడింది. ములుగు జిల్లా కేంద్రంలోని పాత పోలీస్ స్టేషన్ నుంచి ప్రారంభమై ప్రభుత్వ ఆసుపత్రి చౌరాస్తా వరకు వెళ్లి తిరిగి పాత పోలీస్ స్టేషన్ వద్దకు కొనసాగింది. ప్రతి ఒక్క పోలీసు సిబ్బంది చేతిలో క్యాండిల్ పట్టుకుని అమరవీరుల త్యాగాలను స్మరించుకున్నారు. ఈ కార్యక్రమానికి డీఎస్పీ రవీందర్ ముఖ్య అతిథిగా హాజరై ర్యాలీని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రస్తుత తెలంగాణ ప్రశాంత వాతావరణం, శాంతి భద్రతలు ఇవన్నీ ఒకప్పటి పోలీసు అమరవీరుల త్యాగ ఫలితాలే అని అన్నారు. ర్యాలీ మొత్తం జోహార్ జోహార్ అమరవీరులకు అంటూ నినాదాలతో సాగి పాత పోలీస్ స్టేషన్ వద్ద ముగిసింది. ఈ కార్యక్రమంలో ములుగు సీఐ సురేష్, ఆర్ఐలు స్వామి, సంతోష్, తిరుపతి, ములుగు ఎన్హెచ్ఓ వెంకటేశ్వర్లు, ఎస్ఐలు, ఆర్ఎస్ఐలు మరియు పెద్ద సంఖ్యలో పోలీసు సిబ్బంది, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.